అయితే ఆల్మోస్ట్ 1 మంత్ పట్టింది. ఎందుకంటే మధ్యలో చాలా బ్రేక్స్ తీసుకోవాల్సి వచ్చింది. సరే, ఇంక ఈరోజు నిన్నటితో అయితే కంప్లీట్ అయింది. ఈరోజు మళ్ళీ అయితే తెచ్చేసాను. ఏదో చెప్పినట్టు చిటికెటు పిడికెటు అలవాటు ఉన్న వాళ్ళని కేజీలు కొలతలు అంటే ఎలా చెప్పండి అసలు. నాకైతే కొలతలు అసలే గుర్తుండవు. మన రాసిన కొలతలు కూడా మళ్ళీ ఎక్కడో మిస్ప్లేస్ చేసానా, వెతికాను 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 దొరకలేదు. ఇంక సరేలే ఉజ్జాయింపుగా ఏదో ఒకటి వేసేద్దామని అయితే తెచ్చాను నేను. తెచ్చి మిక్సింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగో ఉన్నవన్నీ కలిపేసుకోవడమే. ఆల్రెడీ లాస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఆ కొలతలతోనే చేసేస్తున్నాం మనం. తెచ్చినవన్నీ డబ్బు మిక్స్ చేసి పెట్టేసుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి నానబెట్టుకుని రుబ్బుకుని పార్సల్స్ ఇచ్చేసుకోవచ్చు కదా, ఏమంటారు? లాస్ట్ టైం దాని మీద ఈసారి కొంచెం కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఎందుకంటే మంచి ప్రోటీన్ కంటెంట్ కూడా మన దోశల నుంచి రావాలని. అయితే అసలు ఇది ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, మొన్న మేము ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ దోశ బ్యాటర్ తెప్పించారు. అప్పుడు అనిపించింది ప్లెయిన్ దోశ బ్యాటర్, పిల్లలేమో పెద్దగా సాంబారు పచ్చళ్ళు కూరలు ఎవ్వరూ ఏది తినే రకాలు కాదు, వీళ్ళకి ప్రోటీన్ బలము ఎలా అందుతుంది అని. అప్పుడు ఊరి నుంచి వచ్చాక అసలు మనమే ఎందుకు స్టార్ట్ చేయకూడదు, మనం స్టార్ట్ చేయొచ్చు అనుకున్నాను. చెప్పాక మా వారు కాదు కానీ ఏఐ తిట్టింది, నీ ఇన్సూరెన్స్కి దీనికి అసలు సంబంధం ఉందా, దాని మీద ఫోకస్ చేయకుండా దీని మీద ఎందుకు చేస్తావు అని. అప్పుడు అన్నాను, లేదు మన పిల్లలకి ఫస్ట్ పెద్దయ్యాక ఉపయోగపడే పాలసీలు తర్వాత చేద్దాము, చిన్నప్పుడు ఉపయోగపడే ప్రోటీన్ దోశలు ఇప్పుడే చేద్దాము అని. So here we are. అన్నీ చక్కగా క్వాలిటీ స్టోర్స్, క్వాలిటీ ఉన్న షాప్లో కొనుక్కొచ్చి ఇప్పుడు అవన్నీ కలపడానికి పెద్ద పని ఉంటుంది మనకి. ఈ వ్యూలో చూపిస్తాను, ఆగండి. Multigrain millet dosa batter.
చేతులు డబ్బా అన్నీ పొడిగా ఉండేలా చూసుకోవాలి మెయిన్. ఇదిగో ఇంకా ఇక్కడి నుంచి చూస్తే అసలు కలవనే లేదు. సో కలిసేలాగా కలుపుకోవడమే, బేసన్లో కలుపుకోవచ్చు. లాస్ట్ టైం నేను కొంచెం తక్కువ తక్కువ తెచ్చి చెప్పాను, అందుకని ఈజీగా కలిసిపోయింది. అదే అందాజల్లో మొత్తం డబ్బాలో వేస్తాను. ఇప్పుడేమో కొంచెం కలపడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చేలా ఉంది. ఇంకో ప్రయోగం చేద్దాం. ఇంకా మనం ఇందులో మెంతులు వేయాలి. మెంతులు వేసి ఇలా అన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నాక అప్పుడు మనకి ఎన్ని కప్స్ కావస్తే అన్ని కప్స్ తీసి నానబెట్టుకోవడం. నానబెట్టుకున్నాక చక్కగా ఒక 6 to 8 hours నానబెట్టుకుని తర్వాత గ్రైండ్ చేసేసుకుని ఫర్మెంట్ చేసుకుని ఇంకొక 8 to 12 hours ready to make dosa, idli. ఇక్కడ వాళ్ళు ఇడ్లీ కూడా ట్రై చేశారట. సో ఇడ్లీ, ఊతప్ప, అప్పే, పొంగనాలు అంటారు కొన్ని ఏరియాలో, అవి ఏది కావస్తే అది వేసేసుకోవచ్చు. లాస్ట్ టైం తెచ్చిన 5 కేజీల రా ఇంగ్రీడియంట్స్లో ఆల్మోస్ట్ 5 కేజీల పిండి అమ్మి మిగిలిందంతా మేమే వాడేసాం. ఈసారి ఆల్మోస్ట్ అన్నీ కలిపి 10 అయినట్టున్నాయి. ఒకసారి పేపర్ చూసి లెక్కలు రాసుకోవాలి. మళ్ళీ సాటిస్ఫాక్టరీగా ఉంటుంది కదండి అన్నీ కలుపుతుంటే. ఏమండి ఒక గరిట ఇవ్వండి, పొడి గరిట. పొడి గరిటెతో ఇంకా బాగా యాక్చువల్గా రివర్స్ కదా. అబ్బే ఎలాగో పని జరిగేలా లేదు. ఈ పక్కన ఇదిగో ఇంకా ఇక్కడ కలవలేదు, ఇవేవి కలవలేదు ఇంకా. ఉల్టా చేద్దాం. డబ్బాడు కింద లేకపోతే కష్టం కానీ.
బేసన్ ఇవ్వా? మొత్తం కలిపి 10 కేజీలు. డబ్బా కూడా బాగానే బరువుగా ఉంది. ఇంచుమించులో 10 కేజీలు. 10 కేజీలు ఉంది. బేసిన్లో వేసి కలుపుదాం, కలిసేలా లేదు. ఇదిగో అడుగున అన్నీ అలాగే ఉండిపోయాయి. ఫుడ్ ఇండస్ట్రీ చాలా బ్లూమింగ్. ఎందుకంటే మనిషిని ఏ వస్తువైనా వారానికి ఒకసారో, నెలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో అంటాడు, కానీ ఫుడ్ అయితే మాత్రం మనిషికి 3 పూట్ల కావాలి. ఇంకా వెరైటీ దొరికితే మొత్తం రోజంతా కూడా ట్రై చేస్తాడు. నాకు ఫుడ్ వండడం అంటే ఉన్న ఇష్టం వల్ల, వడ్డించడంలో ఉన్న ఇష్టం వల్ల చాలాసార్లు రెస్టారెంట్ కాకపోతే చిన్న ఇడ్లీ కొట్టు పెడదామని ఎన్నిసార్లు అనుకున్నాను. కానీ మళ్ళీ మామూలుగానే ఆల్రెడీ ఉన్న ఎల్ఐసి ఏజెన్సీ ఒకటి సరిగ్గా అవ్వట్లేదు, మళ్ళీ అది కూడా కొత్తగా పెట్టి ఏం చేస్తామని ఆగిపోవడం. బట్ ఈ దోశ బ్యాటర్ అనుకున్నాక ఎప్పుడు ఆగిపోవడమే కాకుండా ఒక్కసారి ట్రై చేస్తే అసలు ఏమవుతుంది, మహా అయితే ఫెయిల్ అవుతాము. ఫెయిల్ అయితే బ్యాటర్ అంతా ఇవన్నీ ఇంట్లోనే ఉండిపోతాయి. ఇంట్లో ఉండిపోతే మనకే సంవత్సరానికి వాడుకోవడానికి సరిపోతాయి అంతే. బట్ రెస్పాన్స్ అయితే బాగుందండి. రెగ్యులర్గా చేసుకుంటే ఇది కూడా మంచి బిజినెస్సే. మీరు కూడా నాలాగే ఎప్పటి నుంచో ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాం, ఏది అవ్వట్లేదు అనిపించింది అనుకోండి, చక్కగా ఈ బిజినెస్ అయితే పెట్టేసుకొని చూసారా, ఎక్కడ కొన్నవైనా కానీ ఇంగ్రీడియంట్స్ దుమ్ము బాగుంటుంది. సో చక్కగా కలిపాక నానబెట్టే ముందు ఒక 3 నుంచి 5 సార్లు క్లీన్గా కడుక్కోవాలి అంటారు కదా. కడిగాక వాటర్ క్లియర్ వాటర్ వచ్చే వరకు వాష్ చేయాలి. వాష్ చేసి అప్పుడు నానబెట్టి చక్కగా అప్పుడు కనుక రుబ్బి ఫర్మెంట్ చేసి అప్పుడు దోశలు వేసుకుంటే సూపర్ వస్తాయి. ఛానల్లో ఆల్రెడీ మిల్లెట్ దోశ బ్యాటర్తో ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ అన్నీ అయితే చేసి పెట్టాను. మీరు ఒకసారి కుదిరితే చూడండి.
మిల్లెట్ దోశ అంటే బాబోయ్ భయంకరం అనుకుంటారు, కానీ అంత టేస్ట్ అంత బ్యాడ్గా ఏమి ఉండదు. మామూలు వైట్ దోశ తినగానే షుగర్ పెరిగిపోతుంది, కానీ ఈ దోశ చక్కగా మనకు కావాల్సిన ప్రోటీన్ అన్నీ అందుతాయి. అండ్ ఈ రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటివి ఉండడం వల్ల మనకు చక్కగా బోల్డ్ బలం కూడాను. పిల్లలకి దట్టు పిల్లలకి రాగి లడ్డూలు తినమంటే ఆ కలర్ చూసి తినరు పిల్లలు, కానీ ఇలాంటివి చేస్తే కనుక చక్కగా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు తెలుసా మీకు. మా పాప ఫస్ట్లో 1-2 సార్లు అమ్మ వైట్ దోశ అంది, కానీ తర్వాత స్లోగా ఈ దోశకు అలవాటు పడిపోయింది. మా ఇంట్లో అసలు మామూలుగానే వైట్ దోశలు వేసుకొని చాలా రోజులు అయింది. ఇదిగోండి ఆల్మోస్ట్ కలిసింది కదా. కలవకపోతే మళ్ళీ అడుగున వైట్ రైస్ అంతా ఉండిపోయింది అనుకోండి, మొత్తం అంతా తీసాక ఇంకప్పుడు లాస్ట్లో వైట్ రైస్ ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే షాప్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చి కలిపేసి డబ్బాలో పెట్టాక కాస్టింగ్ ఎంత అయిందో రాసి పక్కన పెట్టుకోవాలి. దాన్ని బట్టి దీంతో ఎన్ని కేజీలు వస్తుంది, ఎన్ని కేజీలు చేస్తాము, ప్లస్ దానికి మన లేబర్ కాస్ట్, కరెంట్ అన్నీ కలిపి అప్పుడు ప్రైస్ సెట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం ప్రీమియం క్వాలిటీనే, సో కొంచెం కాస్ట్ పెట్టాలి. కానీ చాట్జీపీటీ చెప్పింది అందాక తక్కువ పెట్టు తల్లి, అంత ఎక్కువ పెట్టకు, ఇంట్రొడక్టరీ ఆఫర్ కింద తక్కువ పెట్టమంది. సో నేను పర్ కేజీ దోశ బ్యాటర్ తక్కువ పెట్టాను. ఎంత పెట్టానో గెస్ చేయండి చూద్దాం కమెంట్స్లో. మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కూడా కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా మిల్లెట్ దోశ ట్రై చేశారా? ఇంట్లో వేసి చూసారా అసలు? ఇప్పుడు ఇది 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 ఇంకొంచెం కలవాలి కదా. మెంతులు, శివ మెంతులు వేవా? మెంతులు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. దీంతో ఇడ్లీ, ఊతప్ప, దోశ, అప్పే, ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, కింద పోపుల డబ్బా, ఏదైనా ట్రై చేయొచ్చు. మీరు మీ ఓపికను బట్టి ఎన్ని వెరైటీలైనా ట్రై చేయొచ్చు. తిన్నాక కూడా చాలా లైట్గా ఉంటుంది, హెవీగా ఉండదు. ఇన్ని వేసినందుకు హెవీగా ఉంటుందని మీరు కంగారు పడతారేమో కానీ అస్సలు అనిపించదు, చాలా లైట్గా ఉంటుంది. ఇంకా ఇందులో వేయి, ఇంకొంచెం, ఇంకొంచెం, ఓకే చాలు. అక్షింతలు కాదు ఇవి.
అయ్యా, ఏ పోర్షన్లో వేయాలని అడగండి, నాకు పెద్దగా గుర్తుండదు. ఉజ్జాయింపులో వేసేస్తున్నాను. అమ్మయ్యా, మనం ఏం చేసినా వంకలు పెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, మనం ఏమి చెయ్యకపోయినా మెచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మనం ఏం చేసినా వంకలు పెట్టే వాళ్ళని ఎప్పుడు సాటిస్ఫై చేయలేము. ఎప్పుడు మనం ఏం చేసినా వాళ్ళకి అందులో తప్పులు లోపాలే కనిపిస్తాయి. మనల్ని ఏం చేయకపోయినా మెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం ఏదో సాధించక్కర్లేదు, మనం మనంగానే వాళ్ళకి నచ్చుతాం. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు, లేదు కొత్త బిజినెస్ వ్యాపారము అలాగని రిస్క్ తీసుకోమని చెప్పను. చేసే పని మానేసి బ్యాలెన్స్ లేకుండా ఏదో గాల్లో మేడలు కట్టేసి అలా చేయడం ఎంత తప్పో, అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉండిపోవడం కూడా అంతే తప్పు అవుతుంది. సో ఏదో ఒకటి చేద్దాము అనిపించాక దానికి గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, అసలు రియాలిటీ చెక్ చేసుకోవాలి, అది పనికొస్తుందా పనికిరాదా, వ్యాలిడ్ ఆలోచన కాదా. నేను ఇప్పుడు ఇదంతా తడిపి పెట్టేశాను అనుకోండి, ఆల్మోస్ట్ 10 కేజీల పిండికి ఒక 13 ఏమో, నాకు ఇంకా స్టార్టింగ్ కాబట్టి నాకు అంత తెలీదు, ఒక 10 కేజీలు అయితే మినిమం బ్యాటర్ రెడీ అవుతుంది. నేను 10 కేజీలు అమ్మలేకపోతే వేస్ట్. సో నేనేం చేయొచ్చు, ఇది మొత్తం కలిపేసి ఉంచుకున్నాను. కేజీ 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 చొప్పున. వేయింగ్ స్కేల్ అవసరం, వేయింగ్ స్కేల్ కొన్నాను. కవర్లు కావాలి ప్యాక్ చేయడానికి, అవి కొన్నాను.
రబ్బర్ బ్యాండ్లు కావాలి, అవి కొన్నాను. మాకు సొసైటీ గ్రూప్ ఉంది. మా సొసైటీ గ్రూప్లో 600 ఫ్యామిలీస్ ఉంటారు. సో సొసైటీ గ్రూప్లో నేను కుదిరిన రోజున అండ్ ఎలో ఉన్న రోజున, ఎందుకంటే సొసైటీ గ్రూప్స్ అన్నీ రోజు బిజినెస్ ప్రమోషన్స్కి ఒప్పుకోవు, ఎందుకంటే చాలా బిజినెస్లు అవుతూ ఉంటాయి. 600 ఫ్యామిలీస్ అంటే ఆలోచించండి ఎంతమంది ఉమెన్ ఎన్ని చేస్తూ ఉంటారు. సో ప్రమోషన్ ఎలా ఉన్న రోజున ప్రమోషన్ చేస్తాను. సో వచ్చేదాన్ని బట్టి ఇప్పుడు 3 ఆర్డర్స్ వచ్చాయి, హాఫ్ కేజీ, 1 కేజీ, హాఫ్ కేజీ అలా అనుకోండి. 2 కేజీస్ పైన మిగిలింది ఇంట్లో వాడేసుకుంటాం. యాజ్ ఆఫ్ నో అయితే నిల్వ ఉంచిన పిండి ఇవ్వట్లేదు, ఇంట్లో వాడేసుకుంటున్నాం. అలా కాకుండా మొత్తం 10 కేజీలు నానబెట్టేసి రేపే అమ్మేయాలి అనుకుంటే కష్టం కదా. అంటే స్టార్టింగ్ లెవెల్లో ఆఫ్కోర్స్ దానికి వేరే ఆలోచనలు ఉన్నాయి, అది ఎలా చేయాలి అన్న ఐడియా ఉంది. బట్ అలాగే ఒకేసారి మనం గాల్లో మేడలు కట్టేసి నేను ఈరోజు ఏదో చేసేస్తాను, ఏదో సాధించేస్తానంటే అది కూడా తప్పు. ఫస్ట్ రెస్పాన్సిబిలిటీస్, తర్వాత మనం ఏదైనా సాధిద్దాం అనుకున్నాం, మనం ఏమైనా చేద్దాం అనుకున్నాం, ఏవైనా చెయ్యొచ్చు. నాకు ఎల్ఐసి వర్క్ ఇంపార్టెంట్. అందులోనే ఇంకా నేను ఒక్కొక్కటే యాడ్ చేసుకుంటున్నాను. జనరల్ ఇన్సూరెన్స్ ఎలాగా, ఇవి ఎలాగా, అవి ఎలాగా, అవన్నీ యాడ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇది కూడా ఎందుకు మరి అని అడిగితే నాకు మెయిన్ సొసైటీలో విజిబిలిటీ పెరగడానికి కదా. సో మనకి బేసిక్ గ్రౌండ్ రియాలిటీ లేదు, మనకి మెయిన్ ఫోకస్ దేని మీద ఉందో దాంతో పాటుగా సైడ్ ఫోకస్. నేను రోజంతా ఇదే చెయ్యను ఎప్పటికీ, because నా మెయిన్ ఎల్ఐసి ఇన్సూరెన్స్. బట్ ఇది నాకు పార్ట్ టైం క్యాష్ ఫ్లోకి ఉపయోగపడుతుంది అండ్ ఎక్కువ విజిబిలిటీకి ఉపయోగపడుతుంది. జనాలకు తెలుస్తాను. 600 ఫ్యామిలీస్కి మనం పరిచయం అవ్వాలి అంటే కష్టం, బట్ ఇదొక వంక. సో మీరు చేసేదానికి అప్గ్రేడ్ ఎలా చేసుకోవచ్చు అన్నది ఆలోచించండి. అండ్ లేదు నాకు అసలు టైమే లేదు అంటే, నాకు ఇప్పుడు పిల్లలతో కుదరదు అంటే అది కూడా తప్పు కాదు. అప్పుడు మీ నాలెడ్జ్ పెంచుకోవడానికి బుక్స్ చదవడము, లేకపోతే ఏదైనా ఆన్లైన్ కోర్సెస్ చేయడము, అలాంటివి ఏమైనా చెయ్యండి. అంతేగాని ఖాళీ దొరికిన నాళ్ళు టైం వేస్ట్ చేసేసి అప్పుడు ఏదో ఒక రోజు లేచి నా దగ్గర ఇన్కమ్ లేదు, నా దగ్గర అసలు టాలెంట్ లేదు అనుకోవడం మాత్రం తప్పు. స్పెషల్లీ నేను లేడీస్కి, ఉమెన్కి చెప్తున్నాను ఇది. జెంట్స్ మేల్ ఎలా అంటే వాళ్ళు చదువు అయిపోయాక జాబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ వాళ్ళు జాబ్ చేస్తూనే ఉంటారు, వాళ్ళు రెస్ట్ తీసుకోరు. బట్ మనకి డిఫరెంట్, మన కారణాలు డిఫరెంట్. పిల్లల కోసమనో లేకపోతే మ్యారేజ్ పర్పస్ కనో మనం జాబ్ మానేస్తాం. ఇంకా తర్వాత చాలామంది ఇంట్లోనే ఇంకా వండి పెట్టడం, తినడం, పిల్లలకి అది చేయడం, ఇది చేయడం. కానీ మీ పిల్లలు కూడా ఎదిగాక వాళ్ళకు కూడా మీరు ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి. మా అమ్మ ఇది చేస్తుంది, మా అమ్మ ఏదో చదివింది, ఇంట్లో ఖాళీగా ఉంది, అలాగని మీరు కూడా 100% రోజంతా వర్క్ చేసేలాగే వెళ్ళాలి అని నేను చెప్పట్లేదు. బట్ మీకు కుదిరిన టైంలో ఈ రోజుల్లో పార్ట్ టైం చేసేవి చాలా ఉన్నాయి. కుట్లు అల్లికలు వచ్చిన వాళ్ళకి మంచి డిమాండ్ ఉంది, ట్యూషన్స్ చెప్పచ్చు, టిఫిన్ క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయొచ్చు, లేదు ఇదిగో ఇలా దోశ బ్యాటర్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, వంపితే ఒలికిపోతుంది.
సో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఏదైనా ఉంటుంది. బయటికి వెళ్ళే మార్కెటింగ్వి అలాంటివే చేయక్కర్లేదు. పక్క వాళ్ళకి ట్యూషన్స్ చెప్పచ్చు, లేదు అలాగ మీరు ఏదైనా స్టార్ట్ చేయొచ్చు. మా సొసైటీలో ఒక ఆవిడ కరోనాకు ముందు ప్లే గ్రూప్ స్టార్ట్ చేసింది. మా సొసైటీలో ఒక 5-6 మెంబర్స్ జాయిన్ అయ్యారు. అలాగలాగా కరోనా టైంలో చాలా డౌన్ అయిపోయింది. 2 ఇయర్స్ అసలు ఆల్మోస్ట్ బిజినెస్ లేదు. ఆన్లైన్ క్లాసెస్ ఎవరు తీసుకోలేదు అప్పుడు. కొన్ని స్కూల్స్ అయితే, ఫేమస్ స్కూల్స్ అయితే ఆన్లైన్ క్లాసెస్ పెట్టాయి, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు తీసుకోలేదు. ఆ టైంలో కూడా ఆవిడ ఎలా సస్టైన్ అయిందో తెలీదు, మేము ఊరు వెళ్ళిపోయాం కాబట్టి. బట్ వచ్చాక నెక్స్ట్ 2-3 ఇయర్స్ ఆవిడ చేసిన హార్డ్ వర్క్కి పూణేలో ఆవిడకి యాజ్ ఆఫ్ now 3 branches ఉన్నాయి. ప్లే గ్రూప్, ప్లే స్కూల్, అందులో play group, nursery, LKG, UKG. ఇదివరకు ఎల్కేజీ యూకేజీ చదివేస్తే అయిపోయేది. తర్వాత కొన్నాళ్ళకి నర్సరీ వచ్చింది, ఇప్పుడు ప్లే గ్రూప్ కూడా వచ్చింది. మేబీ 1 ఇయర్ అవగానే క్లాస్లో స్కూల్లో జాయిన్ చేయడానికి ఇంకో గ్రూప్ కూడా వస్తుందేమో కొన్నాళ్ళకి, నాకు తెలియదు కానీ. బట్ అలాగా ఆవిడకి 3 స్కూల్స్ ఉన్నాయి. సో ఫ్యామిలీ సపోర్ట్ కూడా అవసరమే కాదన్ను. ఆవిడ ఇప్పుడు చాలా బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు. సో మనం ఇప్పుడు నన్ను వెళ్ళి నువ్వు ప్లే గ్రూప్ పెట్టమంటే నేను పెట్టలేను. నాకేది, సో మీకేది వీలవుతుంది, మీకేది కన్వీనియంట్ అది మీరు చెయ్యండి. సారీ. అంతేగాని ఇప్పుడు నాకు వంట బాగా వచ్చని నువ్వు వంటలు పెట్టంటే తప్పు. నేను ఇన్సూరెన్స్ నాకు కొంచెం బయటకు వెళ్ళడానికి దానికి కన్వీనియంట్, ఓకే I can, కొత్త వాళ్ళతో మాట్లాడడానికి I can. So నాకు అది కన్వీనియంట్ అని మీరు కూడా పక్క పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు చేద్దామంటే కుదరదు. ఉన్నంతలో నేను అందరి లేడీస్ మెయిన్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఉన్నంతలో కొంచెం డబ్బులు సంపాదించడానికి ట్రై చేయండి. లక్షలు లక్షలు అక్కర్లేదు, ఫస్ట్ డేనే లక్షలు లక్షలు అక్కర్లేదు, కానీ రేపు ఏదైనా ఇబ్బంది అయితే అట్లీస్ట్ నా కాళ్ళ మీద నేను నిలబడగలను అన్న నమ్మకం వచ్చేలా చేయండి, అంతే. సర్వైవ్ అవ్వడానికి ఎంత అవసరం అవుతాయి, మహా అయితే నెలకు ఒక 10,000. అవి అట్లీస్ట్ గెట్ ఆన్ అవ్వడానికి అవసరమైన. అంటే నువ్వు నీ ఉద్దేశం ఏంటి అని అర్థం ఏంటి అలా వంకలు పెట్టకండి. ఎందుకంటే చాలా లేడీస్ని చూసాను, చాలామంది చాలా ఫ్యామిలీస్లో లేడీస్ సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఏదైనా అంటే నాకు సంపాదించుకోవడం ఎలాగో తెలీదు, అందుకని నేను ఇంకా ఇక్కడే ఉన్నాను అంటే that's the stupidest excuse మీరు ఇవ్వగలిగింది.
సో ఫస్ట్ మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. పిల్లలకి అప్పుడప్పుడు మీ చేతితో కొన్న చాక్లెటో, బిస్కెటో, ఒక చిన్న టీ షర్టో వాళ్ళకి ఇచ్చే ఆనందం అంతా ఇంత కాదు. దానికోసమైనా స్టార్ట్ ఎర్నింగ్. ఇది స్టార్ట్ చేయాలనుకుంటే మీ ఇష్టం. ఇందులో నేను చేసింది ఏం లేదు, ఒకటి రెండు సార్లు ప్రయోగాలు చేశాను. ప్రయోగం చేసి బ్యాటర్, ఏ బ్యాటర్ కన్సిస్టెన్సీ, ఏ బ్యాటర్ అయితే బాగుంటుంది అని చూసాను అంతే. ఏ రేషియోలో కలిపితే బాగుంటుంది ఉజ్జాయింపుగా అదే రేషియోలో అంతే. మీ రేషియో వర్కౌట్ రేషియో మీరు పెట్టండి. ఒకసారి రాజ్మా అవి ఇవి అన్నీ కలిపి ఒకసారి చేశాను, అదంతా నచ్చలేదు. నెక్స్ట్ డేకి ఓవర్ ఫర్మెంట్ అయిపోయింది అది. సో అది తీసేసాను, ఇంకా అది పెట్టుకోలేదు. ఇదైతే నాకు ఇంట్లోకి వాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంది, బయట వాళ్ళకి కూడా నచ్చింది. నేను ఇప్పటివరకు అమ్మింది 8 మెంబర్స్కి. 8 మెంబర్స్ రివ్యూ అయితే ఇచ్చారు, it's good. మిగిలిన ఇంకా ఇది అమ్మే లోపల ఖచ్చితంగా ఇంకొక 100th order celebrate చేసుకుందాం మనం. ఓకే, కరెక్టే, 8 ఆర్డర్స్ అయ్యాయి కదా, 100th order. Repeated orders అయినా పర్లేదు కానీ 100 ఆర్డర్స్, 100 kgs అనట్లేదు, 100 ఆర్డర్స్ సెలబ్రేట్ చేసుకుందాం కదా. అండ్ కరెక్టే, దీనికి కూడా నేను ఈ వీక్ ప్రమోషన్ ఏమైనా పెడదాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారు? నేను ఇందులో మెసేజెస్ ఎలో చేయలేదనుకుంటాను, అందుకని ఎవరు మెసేజ్ చేయలేకపోతున్నారు. సో అదండి సంగతి. ఆల్రెడీ 22 మినిట్స్ అయిపోయింది, నేను ఇంకా వంట చేయాలి, చాలా పని ఉంది. Thank you for watching, thank you for taking out your time and watching. So మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకైతే కమెంట్స్లో పెట్టండి. నేనైతే అఫ్కోర్స్ నేను ఇదేదో పెద్ద ఉద్ధరిస్తున్నది ఏమీ లేదు, అందుకని నేను మీకు మళ్ళీ చెప్పడానికి కూడా ఏం లేదు. మామూలుగా అన్నీ కలుపుకోవడం, రుబ్బుకోవడం, నానబెట్టుకోవడం, రుబ్బుకోవడం, మళ్ళీ ఫర్మెంట్ చేసుకోవడం అంతే. ఇది ఇంట్లోకి వాడుకోవడం కూడా చాలా బాగుంటుంది మీకు. మామూలు బ్యాటర్ కన్నా కూడా చాలా మంచి బ్యాటర్ ఇది, పిల్లలకి హెల్తీగా ఉంటుంది. And you can feel the difference main. So అదే అండి సంగతి. Thank you for watching. Bye.